హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక టిఫిన్ గురించి చెప్పాలి. ఇవి మనకి గారెపిండి చూసారా ఎలా బోల్గా ఎలా ఉన్నాయో. గారెపిండిని మిక్సీలో వేసినప్పుడు కొంచెం లూజ్ అయితే మనం గారెలే వేయాల్సిన పని లేదండి, ఇలా బోండాలుగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ చేస్తానండి, మా పిల్లలకి మాకు చాలా ఇష్టము. గ్రైండర్లో వేసినట్టు మిక్సీలో రాదు కదండి, అందుకని అప్పుడప్పుడు కొంచెం వాటర్ వేసి ఇలా బోండాల్లాగా చేస్తానండి గారె. ఇలా పొట్టు మినపప్పు మంచిది కదండి గుండు మినపప్పు కంటే. గుండు మినపప్పులో చాలా అవి నిల్వ ఉండటానికి చాలా ఏవో పౌడర్స్ కలుపుతారని నేను చింతలపూడిలో ఉన్నప్పుడు మినపప్పు ఫ్యాక్టరీలు అలా ఉంటాయి కదండి, మినువులు వేస్తారు రైతులందరూ. అక్కడికి వెళ్ళి తీసుకోవాలన్నప్పుడు వాళ్ళు చెప్పారు, సార్ గుండు మినపప్పు అంత మంచిది కాదండి, మీరు తీసుకుంటే ఎప్పుడైనా పొట్టు మినపప్పే తీసుకోండి అని చెప్పారండి. అవి మనం చూడండి, ఆ పైన అంతా నిల్వ ఉండటానికి పౌడర్స్ కెమికల్స్ కలిపినవి ఏవో కలుపుతారంట, వైట్గా ఉంటవి. అందుకని మా వారు ఎప్పుడు అంత ఇష్టపడరు గుండు మినపప్పు తాగటానికి. కాకపోతే మనం కడగడానికి ఈజీగా ఉంటుందండి, అంతేను. ఇవేందండి మనం పొట్టు మొత్తం తీయాల్సిన అవసరం లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామికే మినువులు పొట్టు తీయకుండా చేస్తారు కదండి గారెలు ఆయనకి, మరి అవి ఎంత రుచిగా ఉంటాయి. ఆ ప్రసాదం కూడా మా పిల్లలకి చాలా ఇష్టం అండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడు అవి ఉన్నాయా లేవా, మినప గారెలు అంటారు కదండి, వడలు అవి అడుగుతారనమాట. నేను కూడా అడుగుతానండి. మీరు ఎప్పుడైనా మిక్సీలో వేసినప్పుడు కొంచెం వాటర్ వేసి బోండాలు కావాలనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. అంటే ఇప్పుడు అందరూ బియ్యం కలుపుతాం, వైట్ తినకూడదు, వైట్ రైస్ తినకూడదు ఇలా చెప్తున్నారు కదండి, ఇలా చేసుకోండి. ఎవరైనా జస్ట్ ఒక్కరికన్నా యూజ్ అయిద్దేమోనని చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ ఈ మినపవడియాలు ఫస్ట్ టైము మేము పాత గుంటూరులో ఉన్నప్పుడు నేను హడావుడిగా, మా పాప చిన్న పాప అండి, మా అమ్మాయి, అయితే ఈయన ఆఫీస్కి టైం అవుతుందని మిక్సీలో వేసిన పిండి కొంచెం వాటర్ ఎక్కువైతే గబగబా బోండాలు వేసానండి. ఇలా బోండాలాగా చేశాను ఫస్ట్ టైం అనమాట. అప్పుడు రీసెంట్గా మ్యారేజ్ అయ్యి 3 years 2 years అయిందేమో. ఫస్ట్ టైము గారి ఇలా లూజ్ అయిపోయింది ఎలాగా అని చెప్పి మళ్ళీ అప్పటికప్పుడు వేరే పిండి మనం తయారు చేయలేం కదండి. అప్పుడు మా మామయ్య అత్తయ్య వీళ్ళందరూ వచ్చున్నారండి. అయితే ఈ బోండాలు ఇట్లా తిని అప్పుడు గుండు మినపప్పు కూడా ముందుగా కడిగి పెడతానండి నేను. ఒకవేళ గుండు మినపప్పు తీసుకొస్తే కనుక అలా వాష్ చేసి తర్వాత వేసిన వాటర్తోనే మళ్ళీ పిండి వేస్తాను.
ఆ బోండాలు తిని మా మామయ్య గారు, అమ్మాయి ఏంది ఇవి, ఏం బోండాలు ఇవి, భలే ఉన్నాయి అని అన్నారు. ఆయన వచ్చినప్పుడు చాలాసార్లు నన్ను అడిగి నా చేత చేయించుకున్నారు. మా మామయ్య గారు ఏంటంటే అండి, ఆయన కోపము తట్టుకోలేము, ఆయన ప్రేమ ఉన్నా అంటే కోపాన్ని దాచుకోలేరు, మా ప్రేమను కూడా దాచుకోలేరండి. అలా చెప్పి, అమ్మాయి నీ వంటలు బాగుంటాయి, నువ్వు కూరలు అవి బాగా చేస్తావు అనని అప్పుడప్పుడు ఇవి అడిగేవాళ్ళండి, చెయ్యమ్మా బాగుంటుంది అనని. అలా పెద్దవాళ్ళు ఎవరైనా మెచ్చుకున్నప్పుడు మనకు కొంచెం హ్యాపీగా అనిపించిద్ది కదండి. మా అమ్మ సైడ్ వాళ్ళందరూ నా వంటలు అన్నీ నేనేం చేసినా బాగుంటాయి అంటారు. అలా అలవాటైపోయిందండి. జస్ట్ 10 ఇయర్స్ నుండి అప్పుడప్పుడు ఇలానే చేస్తూ ఉన్నాను. జస్ట్ ఈరోజు ఉగాది మరుసటి రోజు నిన్న మినపప్పు నానేసాను. నిన్న కొంచెం చేసి ఇంక పిండి ఉంటే మళ్ళీ ఇవాళ కొంచెం మిక్సీ వేసి చేశానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమన్నా బోర్ కొట్టించుంటే ఏమనుకోవద్దు. Okay friends, thank you.